జనరల్ బాడీ మీటింగ్ లో లో ఒక అడ్వకేట్ మీద సీనియర్ అడ్వకేట్ మీద ఆయన బార్ కౌన్సిల్ మెంబరు అలాగే ఆయన ఆ చేంబర్ లో కూర్చొని ఉండగా కొందరు ఆయన తెలియని వ్యక్తులు ఇద్దరు వచ్చి ఆయన మీద దాడి చేయడం జరిగింది ఆ కేసుకు వాళ్ళకి ఎలాంటి సంబంధం లేదు ఆయనకు కానీ ఎప్పుడో జరిగిన కేసును దృష్టిలో పెట్టుకొని ఆయన ఉన్న చేంబర్కి వచ్చేసి ఆయన మీద దాడి చేసి ఇనుపరాడుతో గాయపరిచి తీవ్రంగా చేసిన వ్యక్తులను మేము అసోసియేషన్ తరఫున యాక్ట్ ఖండిస్తూ వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని రెజల్యూషన్ పాస్ చేస్తూ ఈరోజు సబ్ కలెక్టర్ గారికి మెమరాండం ఇవ్వడం కూడా జరిగింది అలాగే మహారాష్ట్రలో ఒక మహిళా న్యాయవాది మీద ఆ ఊరిలో కొన్ని సమస్యల మీద ఆమె పోరాడుతుంటే ఆ ఊరు సర్పంచ్ ఆమెను పొలం దూరంగా తీసుకెళ్లేసి ఆమె మీద దాడి చేశారు ఆమె గాయపరిచినారు కాబట్టి ఆ చర్య మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎవరైతే దాడి చేసినారో వాళ్ళ మీద కఠినంగా శిక్ష శిక్షించి న్యాయం వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ని కూడా ఇంకా తొందరగా అమలు తీసుకొచ్చి ఇలాంటి ఇన్సిడెంట్ జరగకుండా ఆ యాక్ట్ నా న్యాయవాదులకు ప్రొటెక్ట్ చేసే విధంగా కూడా మేము పోరాడుతూ ఉన్నాము ఈరోజు ఈ అసోసియేషన్ తరఫున మా అందరి ఐక్యతతోన ఈ వీటి చర్య మీద ఖండిస్తూ ఈరోజు రోజు విధులకు బహిష్కరిస్తూ దానికి అనుబంధంగా మేము ఈరోజు ప్రొటెస్ట్ చేస్తూ ఉన్నాం నా పేరు శ్రీరాములు ఆదోని బార్ అసోసియేషన్ అధ్యక్షుడు మీడియా మిత్రులకు నమస్కారం ఈరోజు ఆదోని బార్ అసోసియేషన్ సర్వసభ్య సమావేశం జరిగింది దానికి ముఖ్య కారణము న్యాయవాదులుగా మేము మా వృత్తిలో భాగంగా క్లయింట్స్ మాకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మేము కోర్టులో వారి కేసులు వాదిస్తూ ఉంటాము ఎప్పుడు కానీ దానికి పర్సనల్గా మాకేం ఉండదు అదేవిధంగా మాకున్న ఆపోజిట్ అడ్వకేట్ కూడా ఆయన చెప్పినటువంటి క్లయింట్ యొక్క ఇన్స్ట్రక్షన్స్ మీద ఆయన కోర్టులో కేసును వాదిస్తూ ఉంటాడు దాని మీద ఏదైనా రిజల్ట్ వస్తుంది సాక్ష్యాలు తర్వాత ఎవిడెన్స్ మీద అంతే దాని ప్రభావము న్యాయవాదుల మీద పర్సనల్గా ఈ కక్షిదారులు మనసులో పెట్టుకొని వారి మీద దాడి చేయడం అనేది ఇది చాలా హేయమైన చర్య అని నేను పత్రికాముఖంగా మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కో చైర్మన్ వై సదాశివరెడ్డి గారు ఆయన సీనియర్ డెసిగ్నేటెడ్ అడ్వకేట్ హైకోర్టు అండ్ సుప్రీంకోర్టు ఆయన ప్రాక్టీస్ చేస్తారు ఆయన కర్ణాటక బార్ కౌన్సిల్ మెంబరు ఆయన ఎప్పుడో రెండు సంవత్సరాల క్రితం ఒక బార్ కౌన్సిల్లో వచ్చినటువంటి కంప్లైంట్ చట్టపరంగా ఆయన డిస్మిస్ చేసిన తర్వాత దాన్ని మనసులో ఉంచుకొని రెండు సంవత్సరాల తర్వాత ఆయన మీద ఇనుపురాళ్లతో ఆయన ఆఫీస్లో చొరబడి దాడి చేశారు ఈ ఇదే కాకున్నట్లుగా ఒక లేడీ అడ్వకేట్ కర్ణాటక మహారాష్ట్ర బీడ్ డిస్టిక్ లో సౌండ్ ఎక్కువ వస్తా ఉంది సౌండ్ పొల్యూషన్ ఎక్కువ వస్తా ఉంది అదేవిధంగా మిల్స్ ఎక్కువ పెట్టేసి డిస్టర్బ్ చేస్తున్నారు అని న్యాయపరంగా ఆమె పోరాడుతుంటే ఆమె మీద కూడా ఒక నలుగురు చాలా ఘోరంగా అసాల్ట్ చేశారు అది కూడా మీరు వాట్సాప్ లో చూసే ఉంటారు ఆమెకు తగిలిన గాయాలు ఎలా ఉన్నాయి అనేసి సో సెంట్రల్ గవర్నమెంట్ ఆల్రెడీ అడ్వకేట్ ప్రొటెక్షన్ బిల్ అనేది ఇంకా కార్యరూపం దాల్చడం లేదు అది ఇంకా డిస్కషన్ లోనే ఉంది కర్ణాటకలో ఆల్రెడీ స్టేట్ గవర్నమెంట్ ఎనాక్ట్ చేసింది అడ్వకేట్ ప్రొటెక్షన్ బిల్ యాక్ట్ని అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ రిజిస్ట్రేషన్ చేయాలనేసి సబ్ కలెక్టర్ ద్వారా గవర్నమెంట్కు ఆ రెండు దాడులను ఖండిస్తూ ఆదోని బార్ అసోసియేషన్ రెజల్యూషన్ పాస్ చేసింది తరువాత తరు త్వరగా తొందరగా దాడి చేసిన వారి మీద చర్యలు తీసుకొని వారికి శిక్ష పడే విధంగా పనిచేయాలని చెప్పేసి మేము రెజల్యూషన్ పాస్ చేసాము అదేవిధంగా దాడిని నిరసిస్తూ ఈ దినము ఒక్కరోజు మేము మా విధులను బహిష్కరిస్తూ సబ్ కలెక్టర్ గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది కాబట్టి న్యాయవాదులు వారి వృత్తిలో భాగంగా వారి క్లయింట్ ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ మీరక్కే కోర్టులో వాదిస్తూ ఉంటారు దీన్ని ప్రజలు అర్థం చేసుకోవాలా పర్సనల్గా అడ్వకేట్స్కి ఏమీ ఉండదు వాళ్ళ మ్యాటర్స్లో కాబట్టి ఈ విషయాన్ని మేము ఖండిస్తూ ఈరోజు రోజు మేము బహిష్కరణ చేస్తున్నాం కోర్టు విధులకు బహిష్కరణ చేస్తున్నాం నా పేరు ఎల్కే సింగ్ అండి జనరల్ సెక్రటరీ ఆధునికేషన్